ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. కూచిపూడి కళలకు ప్రోత్సాహం అందిస్తామని దర్శి MLA, ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు. ఆదివారం సాయంత్రం దర్శి ప్రభుత్వ జూనియర్ కాలేజీ ఆవరణలో దర్శనాపురి కళాపరిషత్ ఆధ్వర్యంలో జరుగుతున్న నాటక పోటీల ముగింపు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేడు పాశ్చాత్య సంస్కృతిలో సమాజం కొట్టుమిట్టాడుతుందని, అలాంటి సందర్భంలో దర్శిలో అంతర్జాతీయ కూచిపూడి కళాకారిణి డాక్టర్ స్వాతి సోమనాథ్ ఆధ్వర్యంలో ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం, అలాంటి వారిని మేము సన్మానం చేయడం చాలా సంతోషంగాను అదృష్టంగాను ఉందన్నారు. స్వేచ్ఛా నాటిక సన్నివేశమును బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తిలకించి స్వేచ్ఛా నాటికలో నటించిన కళాకారులను ఆయన అభినందించారు. నేడు కూచిపూడి నృత్య కళలను ప్రజలు ఆస్వాదించాలని, ఇలాంటి సంస్కృత నాటికలను ప్రజలు ప్రోత్సహించాలని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. అనంతరం ద్రౌపది కూచిపూడి నృత్యం తిలకించి కూచిపూడి నృత్యం చేసిన కళాకారులను అభినందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, దర్శి మండల వైస్ ఎంపీపీ సోము దుర్గారెడ్డి, కళా పరిషత్ సభ్యులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
18,000 రూపాయలు. అలాగే ఈ నాటక దర్శకం వచ్చిన భీమ్ రెడ్డి గారిని చిరు సత్కారం అందుకోవాల్సింది కోరుతున్నాను. అలాగే ఈ నాటకంలో నటించిన నటీమణులకు చిరు సత్కారం అందుకోవాల్సింది కోరుతున్నాను. మీరు ఒకటి
కోటేశ్వరరావు, కోటేశ్వరరావు, కొంచెం కిందకి.
వెంటనే వెంటనే ద్రౌపది అని చిరు ప్రదర్శించబడుతుంది. కాబట్టి ప్రేక్షకులు తమ స్థానాలు ఆశయాలు కావాల్సిందిగా కోరుతున్నాం.
విచ్చేసినటువంటి ఈ పరిషత్తు విచ్చేసిన కళాభిమానులందరికీ ఈ వేదిక పరంగా నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే DARSI MLA అయినటువంటి శివప్రసాద్ రెడ్డి గారు, జడ్పీ చైర్పర్సన్ అయినటువంటి వెంకాయమ్మ గారు, నా చిరకాల మిత్రులు ప్రసాద్ గారు, సెంట్రల్ యూనివర్సిటీ నుంచి ప్రసాద్ రెడ్డి గారు, అండ్ నా సహోదరులు అయినటువంటి అనంత్ గారు, వీరందరికీ కూడా ఈ వేదిక పరంగా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎక్కడో శ్రీకాకుళంలో సంప్రదాయం కూచిపూడి గురుకులం అని డిప్యూటీ మన నారా చంద్రబాబు నాయుడు గారు 2015లో వారు శాంక్షన్ చేసిన ప్రాజెక్టు ఉత్తరాంధ్ర ప్రజలకి కాదు ప్రపంచవ్యాప్తంగా కూచిపూడి వ్యాపింప చేయాలనేసి హైదరాబాద్లో పుట్టి పెరిగిన దాన్ని శ్రీకాకుళం నేటివ్ అయినా మీరు వచ్చి ఇక్కడ డైరెక్టర్గా పనిచేయాలని చెప్పి వారి ఇన్స్పిరేషన్తో, సీఎం గారి ఇన్స్పిరేషన్తో ఈరోజు 5 ఏళ్లలో దాని ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తి చేసుకుని 2019లో మొదలుపెట్టి ఈరోజు అద్భుతమైన కళాకారుల్ని తీర్చిదిద్దింది సంప్రదాయం కూచిపూడి గురుకులం సంస్థ. అండ్ ఈరోజు ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి అమ్మాయిగా నేను చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే ఈ పిల్లలు 5 ఏళ్లలో యూకే, ఐర్లాండ్, స్కాట్లాండ్, అలాగే మలేషియా కిందటి సంవత్సరం పెద్ద పెద్ద ప్రోగ్రాంలు ఇచ్చారు. ఈ సంవత్సరం తానా వారి ఇన్విటేషన్తో జూలైలో తానాలో ఈరోజు మీరు ముందర ప్రదర్శించబోయే ద్రౌపది నృత్య రూపకాన్ని, తర్వాత మిగతా సోలో నృత్య రూపకాన్ని ప్రదర్శిస్తున్నారు.
అది matter కొట్టి పెట్టింది.
So it's my real great honour.
నాకు పెడితే నేను పెడతా వార్త, సరేనా?
ఎందుకంటే ఒక సీఎం గారు నా మీద పెట్టిన బాధ్యత ఈరోజు అది పూర్తిగా నెరవేరింది.
నువ్వు కొడతావు మ్యాటరు? నువ్వు కొడతావు మ్యాటరు? నా చేత కాదు మ్యాటర్ కొట్టడం. ఓకే.
కానీ అది ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, నాతో ఆగిపోకూడదు. నా తర్వాత కూడా కూచిపూడి కళ ఉత్తరాంధ్ర ప్రజలకే కాదు ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరికి చెందాలనే ఆకాంక్షతోటి ఈరోజు నా స్టూడెంట్స్ అయినటువంటి యామిని కసిరెడ్డి మీ ముందర ద్రౌపదిగా వస్తున్నారు. అలాగే లోకేశ్వరి, కొర్రా బలరాం, అంజలి, లిఖిత, తేజస్వి వీరందరూ కూడా. సో వీరందరూ కూడా ఆశీర్వదించండి. ఈ ద్రౌపది నృత్య రూపకం కూచిపూడి అంటే 24 గంటలు భామా కలాపం, తరంగాలు ఇవి అనుకుంటాము. కానీ కొంచెం నాకు గర్వం ఎక్కువ అని అందరూ అంటారు. కానీ స్వాతి సోమనాథ్ కూచిపూడి డిఫరెంట్గా ఉంటుంది. ఒక్కసారి ఆ కూచిపూడి ఏంటో ఈరోజు ఎమ్మెల్యే గారు మీరు వెళ్ళిపోకుండా ఒక అలా పెట్టేశారు మొహం, అది ఒక్క ఫస్ట్ సీన్ అన్నా చూసి వెళ్ళండి. సో అత్యద్భుతంగా 1 hour 15 minutes కరెక్ట్గా. సాధారణంగా కూచిపూడిలోని ద్రౌపదిని స్వయంవరం నుంచి తీసుకుంటారు, పుట్టుక నుంచి స్వయంవరం వరకు తీసుకుంటారు జీవిత కథ. అయితే ద్రౌపది లాంటి ఒక మహనీయురాలిని స్వయంవరం నుంచి ఆవిడ జీవితం ప్రారంభమైంది. పుట్టిన తర్వాత ఏముందండి, చక్కగా అమ్మా నాన్నల దగ్గర పెరిగింది హ్యాపీగా. కానీ స్వయంవరం నుంచి ఆవిడకి జీవితం అంటే ఏంటో తెలిసి వచ్చింది మహాప్రస్థానం వరకు. సో ఆ మహాప్రస్థానం వరకు ఈరోజు సాగే కూచిపూడి నృత్య రూపకాన్ని మన ఎమ్మెల్యే గారు అయినటువంటి శివప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే అమ్మ మీ ముందర వెంకాయమ్మ గారి ఆధ్వర్యంలో వారు నాకు ప్రామిస్ చేశారు ఫస్ట్ సీన్ చూస్తాను, ఇమీడియట్గా స్టార్ట్ చేసేస్తాను sir. Thank you very much. నాకు మైక్ ఉంటే ఇంకా ఇంకా చాలాసేపు మాట్లాడదాం. Thank you very much for all Darshanapuri నాటక కళా పరిషత్, దర్శనాపురి కళాభిమానులందరికీ కూడా ఈ వేదిక పరంగా thanks చెప్తాను.
ఏర్పాటు చేసి ఆ చక్కటి ప్రోగ్రాంలో కూడా పెద్దలు గౌరవనీయులు డాక్టర్ స్వాతి సోమనాథ్ గారిని అమ్మ చేత మా చేత సన్మానం చేసుకునే అదృష్టం కలగటం నిజంగా చాలా సంతోషంగా ఉందమ్మా. ఎందుకంటే అనంత్ గారు, మీ ఫ్రెండ్ గారు, ప్రసాద్ గారు, వీళ్ళందరూ కలిసి గత 5 సంవత్సరాలు అంతకు ముందు కూడా ఈ వేదిక నిర్మించాలని చెప్పేసి ఎంతో కష్టపడి ఈ వేదిక నిర్మించారు మా సహాయ సహకారాలతో, అమ్మ సహాయ సహకారాలతో. కానీ ఇది చాలా నాటికలకి అన్నిటికీ ప్లేస్ అయింది. కానీ మీలాంటి వాళ్ళు పెద్దలు వచ్చి, ఈ స్టేజ్ని పునీతం చేసినందుకు నిజంగా సంతోషంగా ఉందమ్మా. ఈ దర్శనాపురి నాటకాల పరిషత్తులు మిమ్మల్ని పిలిచి ఈ తక్కువ టైంలో మిమ్మల్ని కలవటం, ఫేమస్ పర్సనాలిటీస్ కలవటం, నేను ఇంకా అంతకుముందు మీ డ్యాన్స్ చూడలేదమ్మా. ఇప్పుడు యూట్యూబ్లో చూద్దాం అనుకున్నాము, మీ శిష్యులు చేస్తారు కాబట్టి ఇప్పుడు చూస్తాను. డెఫినెట్గా చాలా ప్రోగ్రామ్స్, మ్యారేజెస్ ఉన్నాయి ఈరోజు, తప్పనిసరిగా ఆ పర్ఫార్మెన్స్ చూసే వెళ్తాము. రకరకాల దేశాల్లో పర్ఫార్మెన్స్ చేసి అసలు ఈ నాటకాలు కానీ, ఈ డ్యాన్స్లు కానీ, కూచిపూడులు కానీ ఇక్కడ మా దర్శిలో మిగిలిన ప్రోగ్రామ్స్కి అయితే ఫుల్ జనాలు వస్తారమ్మా. కానీ కూచిపూడికి ఇంకా అవేర్నెస్ రాలేదు. కానీ తొందరలో కూడా ఈ దర్శనాపురి నాటక కళా పరిషత్ ద్వారా అవేర్నెస్ తీసుకొచ్చేసి కళల పట్ల, ముఖ్యంగా ఈరోజు నేను వచ్చి కూర్చుని కాడి నుంచి కూడా ఆ స్వేచ్ఛ నాటిక పర్ఫార్మెన్స్ చేసే నలుగురు ఎక్సలెంట్గా పర్ఫార్మెన్స్ చేశారు. నా కళ్ళు కూడా అటు ఇటు కూడా తిరగల. ఆ వాళ్ళు ఇద్దరు ఏం చేస్తున్నారు, ఆ పర్ఫార్మెన్స్ ఏం చేస్తున్నారు, నిజంగా సినిమాలో చూస్తుంటారు హీరోలు వచ్చి పోతుంటారు, దానికి వెనక బ్యాక్గ్రౌండ్ ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, ఎంతోమంది నృత్య కళాకారులు, ముందు మ్యూజిషియన్స్ చాలా మంది రకరకాల స్టేజ్లో పర్ఫార్మెన్స్ చేస్తారు. కానీ అన్ని పర్ఫార్మెన్స్లు లైవ్ టేక్ సుమారుగా 45 మినిట్స్ సింగిల్ టేక్లో తీసుకుని ఇంత చక్కగా పర్ఫార్మెన్స్ చేసిన మా బ్రదర్లకి, నా అక్క చెల్లెళ్ళకి నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎక్కడ అన్ని నవరసాలు పూర్తిగా పండించి ఈ సమాజంలో ముఖ్యంగా మహిళలు స్వేచ్ఛ కావాలని, చాలా మంది మహిళలు మాకు స్వేచ్ఛ కావాలని చెప్పేసి ఇంటర్మీడియట్ డిగ్రీ అయిన తర్వాత స్వేచ్ఛ కావాలని చెప్పి చాలా మంది చాలా రకాలుగా ఈ సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతున్నప్పుడు కూడా ఇంత చక్కటి పర్ఫార్మెన్స్ మాతో పాటు ఆ ఇంటర్మీడియట్ డిగ్రీ పిల్లలకి చూపిస్తే ఇంకా మంచిగా ఉంటుంది. ఆ పర్ఫార్మెన్స్ కూడా మా సోషల్ మీడియాలో మా ఇక్కడ లోకల్ ఛానల్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఆ వీడియో క్లిప్పింగ్స్ కూడా వేస్తే కొంతమంది రెస్పాన్స్ అవుతారని మాకు అనిపించింది. అలా నమస్తే, బాగున్నా తెలుసు నాయన.
మిగిలిన 5 పర్ఫార్మెన్స్ నేను చూడలేదు. వాళ్ళు కూడా నిజంగా చక్కగా చేస్తుంటారని నేను అనుకుంటాను, ఎక్సలెంట్గా. వాళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చి నేను అడుగుతున్న ప్రైజ్ మనీ ఎంత అంటే 7,000 రూపాయలు అని చెప్తున్నారు. వీళ్ళు రాను పోను ఖర్చులే సరిపోతాయి. కానీ వాళ్ళు కూడా రకరకాల మిగిలిన ప్రొఫెషన్స్లో ఉన్నప్పటికి కూడా ఈ ప్రొఫెషన్లో పనిచేసి కళల మీద ఇంకా ప్రేమతో మక్కువతో బాగా చేసినందుకు నిజంగా చాలా సంతోషంగా ఉందన్న. ఇటా ప్రతి సంవత్సరం దర్శికి రండి, మంచి మంచి నాటకాలు ఆడండి, మా వాళ్ళని కూడా ఇన్స్పైర్ చేయండి. ఈ ఈ ఈ ఈ పాశ్చాత్య సంస్కృతిలో కూడా మీలాంటి వాళ్ళు కొంచెం అప్పుడప్పుడు పెర్ఫార్మెన్స్ చేస్తే మాలాగా ఇంకా చాలా మంది కూడా ఇన్స్పైర్ అవుతారు. కాబట్టి నిజంగా ఇటువంటి మంచి వేదిక మీద మంచి పర్ఫార్మెన్స్లు ఏర్పాటు చేసి మన డాక్టర్ గారిని తీసుకురావడం, పెద్దలు తీసుకురావడం నిజంగా సంతోషంగా ఉంది. ఎప్పుడు కూడా మా అన్నగారు సినిమా హీరో అమ్మ, అందుకే మా అన్న కమలాకర్ రెడ్డి అని హీరో. సో ఆయనకి ఈ ఫీల్డ్ కూడా ఇంట్రెస్ట్ కాబట్టి మా చేతనైనంత వరకు కళల్ని మా అన్న పోషించాడు, సపోర్ట్ చేశాడు. మేము కూడా ఎప్పుడు సపోర్ట్ చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. ఈరోజు మిమ్మల్ని కలవడం నిజంగా మా అదృష్టం అని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.